శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అని మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలు పరమాత్ముడు మనకి తెలియచేసినవే, జీవుడు తెలుసుకోవాల్సినవే. అయితే ఇక్కడ ఒక విషయాన్ని చెప్తాను చూడండి. ఈ కంటెంపరరీ లాంగ్వేజ్లో ఏమవుతుంది అంటే జీవుడు అంటే ఏదోలా అనిపిస్తూ ఉంది. అదే లివింగ్ సెల్ అన్నాం అనుకోండి, ఓహో అనిపిస్తుంది. సో ఆ లాంగ్వేజ్ డిఫరెన్స్ వల్ల పరమాత్ముడు అంటే కృష్ణ భగవానుడు చెప్పినది అర్థం చేసుకోవడానికి చాలామంది సుముఖతలో ఉండలేకపోతూ ఉన్నారు. కానీ మీరు చూస్తే ఇప్పుడు క్వాంటమ్ ఫిజిక్స్లో క్వాంటమ్ కాంపౌండ్ కలెక్టివ్నెస్ అనేది ఒక కొత్తగా థియరీని తీసుకొస్తూ ఉన్నారు. బ్రెయిన్ ఎప్పుడు ఎక్కడ ఎలా అయినా పనిచేయగలుగుతుంది, ఎలా అయినా మారగలుగుతుంది అని చెప్తూ ఉన్నారు. రీసెంట్గా చాలా రీసెర్చ్ పేపర్స్ని కూడా పబ్లిష్ చేయడం జరుగుతూ ఉంది. అంటే the universal energy ఏదైతే ఈ విశ్వశక్తి ఉందో అది ఒక మనం అనుకున్నట్టుగా ఒక విధానంతోనే పనిచేయదు, అనేక విధానాలలో పనిచేస్తూ ఉంటుంది. ఈ అవగాహన కలిగిన వారు ఆ విధానాలలో తన యొక్క చైతన్యం, తనలో ఉన్న ప్రతి ఒక్క సెల్వ్ ఈ యూనివర్సల్ విశ్వశక్తితో కనుక కనెక్ట్ చేసుకోగలిగితే మాత్రమే తాను ఆనందంగా జీవించగలరని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. అదే కదండి ఈ జ్ఞాన యోగంలో చెప్పింది. సో అలా మనం పదం యొక్క ఉపయోగాన్ని అంటే మన ఋషులు ఉపయోగించిన పదాలను కూడా తెలుసుకుంటూ, ఎందుకు అంటే శబ్దానికి ఒక రూపం ఇచ్చారు, ఆ అలా ఇచ్చారు కనుకనే బీజాక్షరానికి ఒక రూపం ఉంటుంది. ఆ రూపాన్ని బట్టే మంత్రాది దేవతని కూడా మనకి నిర్దేశించడం జరుగుతుంది. కాబట్టి మన సనాతన ధర్మంలో ఉపయోగించుకునేటువంటి శబ్దాల పట్ల కూడా, వాటి యొక్క విలువ పట్ల కూడా మనం అవగాహన పెంచుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఇరవై ఎనిమిది పదమూడవ శ్లోక ఇరవై ఎనిమిదవ ఆ పదమూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ శ్లోకాన్ని ఒకసారి విశ్లేషించుకుందాం, చదువుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణమ్మ. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యతస్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి.
హరే కృష్ణ.
హరే.
సమస్త ప్రాణుల్లో ఆత్మతో పాటుగా ఉన్న పరమాత్మను చూసేటివాడు మరియు ఆ రెండింటిని ఈ నస్వరమైన శరీరంలో అనస్వరంగా వాటి అనస్వరమైన వాటిగా చూసేటివాడు నిజమైన నిజముగా చూచినట్టు అని చెప్తున్నారు. అంటే ఏంటి అర్థం? ఇక్కడ రెండు విషయాలు చెప్పారు. ఒకటి, ఈ శరీరంలో ఇద్దరు ఉంటారని తెలుసుకోవాలి. రెండు, ఈ శరీరం శాశ్వతమైనది కాదు, కానీ ఎవరైతే ఈ శరీరంలో ఇద్దరు ఉంటున్నారో వాళ్ళు శాశ్వతమైన వాళ్ళు అని కూడా తెలుసుకోవాలి. ఇక్కడ చూచేటి వారు అంటే కంటితో చూస్తున్నారా, మనోచక్షుతో చూస్తున్నారా, జ్ఞానచక్షుతో చూస్తున్నారా? ఈ చూపు అనే దానికి మీకు చూస్తే మీరు గమనించండి, ఇంద్రియాలను ఎలా ఉపయోగించుకోవాలో కూడా ఇక్కడ పరమాత్ముడు నిగూఢంగా మనకు ఉపదేశిస్తూ ఉన్నారు. ఆ ముందు శ్లోకంలో శ్రవణం అన్నారు, ఇక్కడ చూడడం అంటున్నారు. చూడడం అంటే ఏ దృష్టితో చూస్తున్నావు, అది కూడా చాలా ముఖ్యమైన విషయం మనం వివరించుకునే పని. సమస్త ప్రాణుల్లో ఆత్మతో పాటు పరమాత్ముడు కూడా ఉన్నాడని చూచేవాడు అంటే జ్ఞానం కలిగిన వాడు. ఎలా ఈ జ్ఞానం కలుగుతుంది చెప్పండి? ఇప్పుడు మనతో పరమాత్ముడు ఉన్నాడు అంటే చాలా మంది నమ్మరు. ఎందుకని? దేవుడు అంటే ఒక కాన్సెప్ట్ ఉంది, పరమాత్ముడు అంటే అడిగిందంతా ఇచ్చేస్తాడు. మీరు కొబ్బరికాయ కొట్టారు, లేకపోతే మోకాళ్ళ మీద కొండకెక్కారు, లేదు అనుకుంటే మాల వేసుకున్నారు, లేదా మతం అదేంటి మంత్రం జపం చేశారు, లేదా అంటే ఒక నాలుగు గంటలు ధ్యానం చేశామంటే మనంకి కావాల్సినవి అన్నీ వచ్చేస్తాయి, అప్పుడు నేనే శక్తివంతుణ్ణి అనే భావనలో ఉంటూ ఉంటారు. అవునా? కానీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకసారి ధ్యానం చేసినప్పుడు వచ్చినది మళ్ళీ ఎందుకు రాదు? ఒక కోరిక తీరింది మళ్ళీ ఎందుకు తీరదు? మీరే కదా చేస్తుంది, అవునా? మీరు లా ఆఫ్ అట్రాక్షన్ అని, హోనోపోనో అని రకరకాల ఈ మైండ్ టెక్నిక్స్ ని యూజ్ చేస్తూ ఉంటారు, అవునా? ఈ ఈ ఏమంటారు మైండ్ఫుల్ టెక్నిక్స్ ని, రకరకాల టెక్నిక్స్ ని యూజ్ చేస్తూ ఉంటారు. మరి ఒక కోరిక తీరినప్పుడు అన్ని కోరికలు ఎందుకు తీరవు? అంటే అన్ని కోరికలకు అంతే శక్తిగా నువ్వు ఎందుకు పని చెయ్యట్లేదు? ఒకవేళ నువ్వు పని చేస్తూ ఉంటే ఎందుకు అవ్వట్లేదు? అంటే దీనికి ఎక్కడైనా కారణం ఉందా? గమనిస్తే ఏమవుతుంది? మీరు చూడండి, ఒక యజ్ఞం చేయిస్తారు, మొదటిసారి ఫలితం వస్తుంది, రెండోసారి యజ్ఞం చేస్తే ఫలితం రాదు, రావచ్చు రాకపోవచ్చు. అప్పుడు అందరూ ఎందుకు రాలేదు అంటారు. దీన్ని పరమాత్ముడు లీల అని మనం చెప్తూ ఉంటాం. దీన్ని ప్రకృతి యొక్క నియమము అంటాం. చూడండి, ప్రకృతి అందరికీ ఒక అవకాశం ఇస్తుంది. మీరు అడిగారనుకోండి, అది మీకు ఇస్తుంది, ఖచ్చితంగా ఇస్తుంది. కానీ అది నిలబెట్టుకోగలుగుతున్నారా? మీరు ఏ స్థితిలో అడిగారు, ఏ మాట ద్వారా అడిగారు? మీరు చూడండి, చాలా మంది నాకు డబ్బు ఇవ్వు, నేను మా ఇంట్లో వాళ్ళని బాగా చూసుకుంటాను, నేను బాగా చేసుకుంటాను, ఇవన్నీ చేస్తాను, సహాయం చేస్తాను అంటారు. డబ్బు ఇచ్చిన తర్వాత వాళ్ళ జలసాలకి, వాళ్ళ స్వార్థానికి బతికేస్తూ ఉంటారు. కాబట్టి ఆ డబ్బు ఉన్నా వాళ్ళకి ఆ డబ్బు వల్ల కష్టాలన్నా వస్తాయి, లేదా ఆ డబ్బు వాళ్ళ దగ్గర నుండి వెళ్ళు. అధికారం కూడా అంతే.
అధికారం కావాలి, లేదా ఒక ఉద్యోగం కావాలి, లేదా ఒక హయ్యర్ పొజిషన్ కావాలి, నీకు వస్తుంది. లేదా ఒక మంచి రిలేషన్షిప్ కావాలి, కోరుకుంటారు, వస్తుంది. కానీ అందులో ఎలాగా ఆలోచించిన అది శాశ్వతంగా ఎందుకు ఉండట్లేదు? అంత కష్టపడి నిలబెట్టుకుని ఒక బంధం కావచ్చు, లేదా ఒక అధికారం కావచ్చు, ఇవన్నీ మన చేతుల్లో ప్రతిసారి ఎందుకు నిలబడవు అంటే మనిషి ప్రతిసారి అంతే స్థితిలో ఉండడు అని అర్థమవుతుందిగా. ఏ స్థితికి తగినట్టుగా ఆ స్థితికి నీకు వస్తుంది అని అర్థమవుతుంది కదా. ఇది డిసైడ్ చేసేది ఎవరు? ఇది డిసైడ్ చేసేది ఎవరు? ఫస్ట్ టైము నువ్వే అడిగావు, సెకండ్ టైము నువ్వే అడిగావు, ఫస్ట్ టైము నువ్వే కష్టపడ్డావు, సెకండ్ టైము నువ్వే కష్టపడ్డావు, కానీ ఒక్కసారే ఫలితం ఎందుకు వస్తుంది? ఇవన్నీ మనం లోపలికి ప్రయాణం చేస్తే అప్పుడు అర్థమవుతుంది విశ్వం యొక్క నియమం, పరమాత్మని యొక్క లీల. మనం సైన్స్లో చదువుతాం, opposite poles attract each other అంటారు. అంటే భిన్న ధృవాలు ఆకర్షిస్తూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. కానీ విశ్వం ఎలా ఉంటుంది తెలుసా? ఏకత్వంలో ప్రయాణం చేస్తుంది. నీ స్వభావాన్ని బట్టి నీ ఫలితం ఉంటుంది. నువ్వు ధనవంతుడివి కావాలి అని అనుకున్నారనుకోండి, చాలా మంది అంటారు ఏ ధనవంతుల్లాగా ఉండండి, యాజ్ if మీరు ఇమాజిన్ చెయ్యండి, ఇలా ఉండండి, అలా ఉండండి. కాదు, నీ స్వభావం ఎలా ఉండాలి అంటే విష్ణుమూర్తిలా ఉండాలి, పాలించే తత్వమై ఉండాలి. సరిగా నువ్వు ధనాన్ని లోక కళ్యాణం కోసం, స్వకళ్యాణం కోసం ఉపయోగించుకునే తత్వంలో ఉండాలి. అప్పుడు మాత్రమే నీకు లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. దీన్ని చెప్పడానికి మనకి విష్ణుమూర్తి లక్ష్మీదేవిని అనేక పురాణాల్లో మనకి చక్కగా వివరించి సామాన్యుల దగ్గర నుండి అసామాన్య సాధన చేసిన వారికి కూడా అవగాహన వచ్చేలాగా చెప్పారు. ఇప్పుడు తెలిసింది కదా. సో పరమాత్మ అంటే ఒక మనకులాగా ఉన్న మనిషి కాదు, ఆ యొక్క చైతన్యము. ఆ చైతన్యం ఎలా స్పందిస్తుంది? నీ భావాన్ని బట్టి స్పందన ఏర్పడుతూ ఉంది. సో ఆ భావశుద్ధి జరగందే మీకు ఏమీ జరగదు అని తెలుస్తుంది. జరిగిన ఎంతవరకు భావ ఆ భావంలో మీకు ఎంతవరకు ఫలితం ఉంటే అంటే ఎంత ప్యూరిటీ ఉంటే అంత ఏ ఫలితం వస్తుంది. అప్పుడు మీరందరూ ఇక్కడ ఇంకొక ప్రశ్న వేసుకోండి. యోగులు, గురువులు వీళ్ళందరూ ప్యూర్గా ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకు లేవు? వాళ్ళ దగ్గర అంటే అధికారం ఎందుకు లేదు? వాళ్ళ దగ్గర భోగం ఎందుకు లేదు? అయితే వాళ్ళు ఎందుకు సుఖపడరు అంటారు. ఇది ఒక ప్రశ్న కూడా వేయాలి మళ్ళీ. అప్పుడు వాళ్ళు ఏం చూస్తూ ఉన్నారు? పరమాత్మ తత్వంలో వాళ్ళ స్వభావంలో వాళ్ళ ప్రయాణం చేస్తున్నారు. అంటే ఈ భౌతిక జీవితంలో సృష్టించిన ధనం కానీ, శరీరం కానీ అధికారం కానీ శాశ్వతం కాదు. ఆ విశ్వంలో ఉన్న చైతన్యమే నాలోనూ ఉంది. ఆ చైతన్యం అనుగుణంగా కనుక నేను నడుస్తూ ఉంటే ఇది ఈ చైతన్యమే శాశ్వతం అని చూడగలుగుతారు. అలాంటి ఒక ప్రయాణం చేయడం మొదలు పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే నెక్స్ట్ పాయింట్లోకి వెళ్తారు. అంటే ఈ శరీరం అశాశ్వతమైనది, శాశ్వతమైనది ఒక చైతన్యం ఉంది. ఆ చైతన్యానికి అనుసంధానంగా నాలో ఉన్న శక్తి కూడా ఉంది. అది దానిని ప్రాణశక్తి అనో కుండలిని శక్తి అనో రకరకాల పేర్లతో రకరకాల స్థితుల్లో చెప్తూ ఉన్నారు అని మీకు అవగాహన అవుతుంది. ఈ శక్తి ఎప్పుడూ సదా అలానే ఉంటుంది అని అవగాహన అవుతుంది. మీకు కుండలిని జాగృతం జరుగుతుంది అని చాలా మంది చెప్తూ ఉంటారు. లేదా మీకు ఒక ఆధ్యాత్మిక తేజస్సు కలుగుతుంది, లేదా ఆధ్యాత్మికంగా మీరు అవేకనింగ్ అంటే ఆ రూపాంతరీకరణ జరుగుతోంది మీలో అని చెప్తూ ఉంటారు. ఈ రెండిటిలోనూ మీరు ఏం చేస్తున్నారు? దేహాన్ని దాటి చూడడం కలుగు మీకు అర్థమవుతుంది. మీరు చూడండి, చాలా మంది ఈ కళ్ళతోనే మీకు ఈ అంటే భౌతిక స్థితిలో కాకుండా అంతకన్నా ఉత్తమమైనవి ప్యారలల్ వరల్డ్స్ అంటారు. మీరు ఏవైతే టెలిస్కోప్ పెట్టి చూస్తారో వాళ్ళు ఈ కళ్ళతోనే చూస్తారు. జంతువులు చూసేవి ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు కుక్కలు ఉన్నాయనుకోండి, నైట్ అవి భూకంపం వచ్చినా ఇవన్నీ వచ్చినా ఐడెంటిఫై చేసేస్తూ ఉంటాయి, అవి గుర్తుపడుతూ ఉంటాయంట. కానీ సాధన చేసిన వ్యక్తి, ఆ విశ్వ చైతన్యంలోకి వెళ్ళిన వ్యక్తికి అవన్నీ తెలుస్తాయి. He can see it. ఇక్కడ అర్థమైంది కదా, అంటే మనస్సులో నుండి చూడగలుగుతారు. అది ఎలా అంటే ఉదాహరణ చెప్తాను చూడండి. మనం జిల్లెళ్ళమూడి అమ్మదే చెప్పుకుంటూ ఉన్నాం కాబట్టి ఆ ఉదాహరణలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఏం చేస్తారు, వాళ్ళ అమ్మగారు చనిపోయిన తర్వాత ఆ శరీరాన్ని చూసి అమ్మ చనిపోయిందా, నిద్రపోతోందా, నిద్రపోవట్లేదే, ఎందుకంటే రోజు నిద్రపోతున్నప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు ఏడవట్లేదు కదా, ఈ రోజు నువ్వు చనిపోయింది అంటున్నారు కాబట్టి ఏడుస్తున్నారు కదా అంటూ ఆవిడ ప్రశ్న వేసుకుంటున్నప్పుడు ఆవిడకి అప్పుడు ఎంత అంటే ఐదు సంవత్సరాలు. ఒక రాజమ్మ అని ఆవిడ ఒళ్ళో కూర్చోపెట్టుకుంటే ఆవిడకి ప్రతి చోట రాజమ్మే కనిపిస్తుంది. ఐదు సంవత్సరాల్లో ప్రతి దానిలోనూ రాజమ్మ గారే కనిపిస్తున్నారు. ఇంకా వింత ఏంటంటే రాజమ్మ గారిలో తను కనిపిస్తోంది తనకి. ఇది చూడడం అంటే, అంటే శరీరాలలో ఉన్న చైతన్యం ఒకే స్థితిలో చూడడా చూడగలగడాన్ని తెలుసుకోవాలి. అలా చూడగలిగిన వాళ్ళే పరమాత్మ చైతన్యాన్ని దర్శించగలరు.
అలా చూడాలంటే ఏం కావాలి అంటే ఫస్ట్ ఈర్ష. సామాన్యులకి ఈర్ష, ఈర్ష ఉంటుంది. ఈర్ష ఉన్నప్పుడు చూడలేరు. అసూయ ఉంటుంది, చూడలేరు. ఆవేశం ఉంటుంది, చూడలేరు. ఆందోళన ఉంటుంది, చూడలేరు. ఎందుకని ఆందోళన పడుతూ ఉంటే ఎందుకు ఆందోళన పడతారు? డబ్బులు రావేమో, కలిసి రాదేమో, లేదా కోరిక తీరదేమో, ఏం జరుగుతో అని ఆందోళనలో ఉంటారు. అసలు ఈ శరీరాన్ని దాటి చూసే శక్తి ఎక్కడుంది? ధ్యానంలో అయినా, జపంలో అయినా, పూజలో అయినా, యజ్ఞంలో అయినా అన్ని శరీరానికి సంబంధించిన కోరికలు తీర్చుకోవడానికే సంకల్పాలు పెట్టుకొని సాధన చేస్తుంది. అవునా? భూమి మీద ఓ డాక్టరో, ఓ ఇంజనీరో, ఒక సైంటిస్టో, ఒక ఐఏఎస్ఓ, లేకపోతే ఓ ప్రెసిడెంటో, ఓ చీఫ్ మినిస్టరో ఇలా అవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇవన్నీ జీవుడి యొక్క ప్రయాణంలో అనుభవానికి పొందే కానీ ఉత్తమమైన జీవి స్థితికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఇవేమీ ఉండవు. మీకు చాలా మంది గురువులు, ఇప్పుడు నేను పేరు చెప్పట్లేదు కానీ చాలా మంది గురువులు మనకి భారతదేశం అగౌరవపరచడానికి కాదు, భారతదేశం ఇచ్చేటి అత్యున్నతమైన అవార్డులు పేరు చెప్పకూడదేమో, ఎందుకంటే మన దేశం యొక్క ఉన్నతమైన అవార్డుల పేర్లు మనం తక్కువగా చూడడం కాదు, అంటే దేశాన్ని కాయాన్ని దాటి చూస్తారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు అలాంటి అవార్డులన్నింటినీ తిరస్కరించారు. మీరు డాక్టరేట్ ఇస్తే ఇప్పుడు చాలా మందికి ఎలా ఎంత ఫ్యాషన్ అయిపోయిందంటే స్పిరిచువాలిటీ అంటే, ఆ, మీరు ఐఐటిలో చదివి స్పిరిచువల్ చేశారంటే you are a great person. ఒక సామాన్యుడు లేదా అంటే ఏదో బయటికి మామూలుగా ఇంట్లో ఉన్న గృహిణి ఆధ్యాత్మికంగా ఎదిగింది అంటే ఆ, అంతగా గుర్తించరు. ఇప్పుడు చాలా వింతగా ఏంటంటే ఆధ్యాత్మికంగా సాధన చేసే వాళ్ళు కూడా పక్కన మీరు భౌతికంగా చదువుకున్న డిగ్రీలు పెట్టమని అంటున్నారు. అది నాకు కొంచెం ఇబ్బందిగా కూడా అనిపించింది. ఏమన్నా యూనివర్సిటీలో పనిచేస్తున్నామా మన డిగ్రీలు పెట్టుకోవడానికి, లేదా ఏదైనా ఒక వ్యవస్థలో పనిచేస్తున్నామా ఈ డిగ్రీని తీసుకెళ్ళడానికి? విశ్వంలో పనిచేస్తున్నప్పుడు విశ్వానికి డిగ్రీ ఏముంది? అనుభవం, జ్ఞానం, ఈ శరీరాన్ని దాటి చూడగలిగే శక్తి, ఈ శరీరంలో ఏముంది, ఎలా దాటాలి, ఎందుకు దాటాలి, చూ దాటేటప్పుడు నువ్వు ఎటువంటి ప్రయాణం చేయాలి, అసలు దాటడం అంటే మరణమా జననమా ఏంటి అని చూడగలిగే శక్తి కలిగిన వారు. దానికి చదువు ఎందుకండి?
ఒకప్పుడు మనకి అన్నం వండి పెట్టిన మన పూర్వీకులకి ఏం చదువు ఉంది? ఇప్పుడున్న టెక్నాలజీ ఉందా? ఏఐ ఉందా? మొహాలు మార్చి మిమ్మల్ని భయపెట్టే రకాలుగా ఉన్నారా? చెప్పండి, మీరే ఆలోచించండి. వాస్తవాన్ని అంటే నీ యొక్క రూపాన్నే నువ్వు అప్రిషియేట్ చేయలేక నీ రూపాన్ని అందంగా మార్చేసుకొని బొమ్మలు పెట్టుకుని తిరుగుతున్నావు. అంటే సహజమైన నీ వాస్తవాన్ని నువ్వు అంగీకరించట్లా. అలాంటిది పరమాత్మ జ్ఞానాన్ని ఎక్కడ అంగీకరించగలుగుతారు? నన్ను అడిగితే మీరెవరు ఏఐలో ఫొటోస్ దిగి ఎంకరేజ్ చేయకండి, మీ రూపాలు మీరు మర్చిపోతారు. ఎలా ఉంటుందంటే ఇంకా ఆడపిల్ల అంటే కుందన బొమ్మలా ఆ ఏఐలో ఎవరో ఒకడు క్రియేట్ చేస్తాడు బాబు బొమ్మలా. అందరూ ఆడపిల్లలు అలానే ఉంటారా? అలా సృష్టి ఎందుకు చేయలేదు? వింత వింతగా ఎందుకు ఆకారాలు వచ్చాయి చెప్పండి? అదే మగపిల్లలంటే ఆ ఏఐలో చూపించిన ఆ హ్యాండ్సమ్ బాయ్ ఉంటాడా? రకరకాల ఆకారాలు, భిన్నత్వాలు, అనేక రకాల స్థితులు, ఇవన్నీ కలిపితేనే విశ్వం. నీ వాస్తవాన్ని నువ్వు మరిచిపోయి, నీ రూపాన్ని నువ్వు మర్చిపోయి, ఈ రూపం బాలేదు, ఆ ముక్కు బాలేదు, ఈ చెవు బాలేదు అనుకుంటూ వాటిని సరిచేసుకుంటూ జీవితం గడిపేస్తున్నారు. కానీ అసలు ఈ శరీరం అనేది కొంతకాలానికి కాలిపోతది. దీనికి ఎంత చేసినా దండగే. చెయ్యాల్సిన మన యొక్క సాధన మనస్సుకును ఆత్మపరంగా జ్ఞానానికి చెయ్యాలనే అవగాహన ఎంతమందికి ఉంది చెప్పండి? ఎవరు ఎటు చూస్తున్నట్టున్నారు? ఎలా ఉంటుంది అంటే, ఒక జైల్ అంటే ఒక కటకటాల వెనక ఉన్నారనుకోండి, ఆ జైల్లో ఉన్న వాళ్ళకి మీరు వెళ్ళి పలకరిస్తాక వెళ్ళారనుకోండి, మీరు వా మీరేమనుకుంటారు, వాళ్ళ జైల్లో ఉన్నారు వాళ్ళని పలకరించడానికి అనుకుంటారు. కానీ వాళ్ళకి ఎలా కనిపిస్తుంది? మీరు కూడా కటకటాల వెనకే ఉన్నట్టు కనిపిస్తుంది. అలాగా అసలైన జ్ఞానం అప్పుడు నిజంగా జైల్లో ఉన్నది ఎవరనేది తెలుసుకోగలిగే వాడు ఎవడు? వాడు జైల్లోకి వెళ్ళి నువ్వు పలకరించిన, ఏ నువ్వు కూడా జైల్లోనే ఉన్నావురా, నువ్వు కూడా కటకటాల వెనకంగా ఉన్నావు అంటే ఎంత అవివేకంగా ఉంటుంది చెప్పండి. అందుకని జ్ఞానం, చైతన్యం, అదే ఎనర్జీ అనండి. ఆ ఎనర్జీలో ఉన్న స్పందన చూడండి. ఎలా మనల్ని ఉద్ధరించుకోవాలి ఈ నస్వరమైన శరీరంలో అనస్వరమైన అంటే అసలు నాశనం కాని శక్తి ఎలా ఉంటుంది అనే అవగాహన పెంచుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు తెలుస్తుంది. ఇది సర్వసాధారణంగా మనం ఇలా అని చెప్పుకోవడమే కానీ అనుభవంలోకి రావాలి. అనుభవంలోకి రావడానికి ఒక విషయం చెప్తాను చూడండి. ఎలా అంటే మనం ఏటికి అంటే శాశ్వతమైన వాటికి ముఖ్యమైన వాటికి విలువలు ఇవ్వట్లేదు కనుక మనం పరమాత్మని చూడలేం.
ఇంకా అనేక విషయాలు మనం చదువుకుంటున్నప్పుడు మనకి పరమాత్ముడు చెప్తూ ఉంటారు. ఏంటి? సూర్యుని యొక్క కాంతి శాశ్వతమైనది, అవునా? కానీ ఆ కాంతిని తీసుకునే ఈ శరీరాలన్నీ కూడా అశాశ్వతమైనవి. కానీ ఇక్కడ చూడండి, శాశ్వతమైన కాంతి అశాశ్వతమైన ఈ జీవుడికి ప్రాణశక్తి ఇస్తుంది, పనిచేస్తూ ఉంది. కానీ అశాశ్వతమైన ఈ జీవుడి యొక్క శరీరాన్ని పట్టుకున్న ఈ జీవుడు శాశ్వతమైన దానికోసం ప్రయాణం చేయక ఏం చేస్తున్నాడు? అశాశ్వతమైన ఈ శరీరాన్ని పోషించుకోవడానికి ప్రయాణం చేసి చేసి అలిసిపోతున్నాడు. కొంతకాలానికి ఏడుస్తూ ఉంటాడు, నాకేం దక్కలేదు, నాకు ఇలా దక్కలేదు, అది నాకు ఇలా అయింది, అలా అయింది అని. వీటన్నిటినీ వదిలేసి అశాశ్వతమైన ఈ శరీరాన్ని వదిలేసి శాశ్వతంగా నిలిచి ఉండే ఆ పరమాత్మ చైతన్యం వైపుకు దృష్టి పెట్టారనుకోండి, మీరు చాలా ముందుకు వెళ్ళగలుగుతారు. జీవితంలో కూడా అంతే, కష్టమైన సుఖమైన మనిషి అయినా ఇవన్నీ కూడా అశాశ్వతమైనవే. శాశ్వతమైనది ఏంటి అంటే నీలో ఉన్న ప్రశాంతత, నీలో ఉన్న జ్ఞానం. అది నువ్వు ఎటు మలుచుకుంటే అటు మల్లుతుంది అని చెప్తూ ఉన్నారు. నువ్వు పరమాత్ముడి వైపుకి తిప్పు, కొంచెం నీకు అర్థమవుతుంది ఏం జరుగుతుంది అని. ఇవన్నీ మనం ఆలోచించుకుని ప్రయాణం చేయాలి. అందుకనే జ్ఞానయోగం. సో కాబట్టి లిమిటెడ్ నాలెడ్జ్కి మీరు లిమిట్ చేసుకోకండి, మిమ్మల్ని మీరు పరిమితి చేసుకోకండి. అన్లిమిటెడ్ నాలెడ్జ్లో నుండి విజ్డమ్ని డెవలప్ చేసుకోగలిగితే, వివేకాన్ని డెవలప్ చేసుకోగలిగితే అనంతమైన విశ్వాసంలో ఈ విశ్వ చైతన్యాన్ని చూడగలుగుతాం. అలాంటి ఒక ప్రయాణం చేద్దాం. కృష్ణార్పణం. హరే కృష్ణ. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.